అన్న, మీరు ఎక్కువగా మీ దాంట్లో గజ్జి ముడత వైరస్ కనబడుతున్నప్పుడు సిక్స్ ప్లస్ వాడినప్పుడు మీకు ఎలా అనిపించింది అన్న? ఏం కంట్రోల్ అయిందన్న? దీని గురించి చెప్పండి.
నమస్తే, ధర్మ బాణత్, మా సీతంపేట.
మీ పేరు చెప్పండి. ఎక్కడన్నా మీ అడ్రస్? అన్న, మీరు ఎన్ని ఎకరాలు మిరప సాగు చేశారు మీరు?
ఈ రెండున్నర.
ఇప్పుడు ఎట్లుందన్న తోట? మీరు ఏ మందు వాడారన్న అంత గ్రోత్ రావడానికి?
ఈ గోతింగ్
మందు వాడిన తర్వాత ఎలా పనిచేసిందన్న? దేనికి పనిచేసింది అది?
అనేది పై ముడత కింద ముడత సిక్సర్ అది ప్లేసు మందు అయితే నీట్గా రెండు మూడు గోర్తింగ్ మంచిగా వచ్చింది.
ప్లేసా? పురుగు పోయిందన్న?
పురుగు పోయింది, నల్లగా నలుపు మంచిగా ఉంది, ఇగురు బాగుంది, తోట అయితే బాగుంది.
ఇప్పుడు తోటి రైతులు చూస్తారు కదా వీడియో, ఎలాంటి సమస్య ఉన్న వాళ్ళు కొట్టుకోవచ్చన్న దీన్ని?
కొట్టుకోవచ్చు,
ఏ సమస్య ఉన్న వాళ్ళు కొట్టచ్చు? ఇగురు రానప్పుడు కొట్టచ్చు దీన్ని?
కొట్టచ్చు, ఇగురు లేనివాడు కొట్టచ్చు, అసలు లేనివాడు అయితే మంచిగా కొట్టవచ్చు. ఇది
ఇప్పుడు ముది తోటనా లేతనా? ఇది
ఈ లేత తోట, ఇది ఇది వేసి రెండేళ్ళు లోపు అవుతుంది ఇది అంతే.
రెండు నెలలు అవుతుంది. ఇప్పుడు సిక్స్ ప్లస్ వాడిన ముందు ఎలా ఉండేదన్న ఈ తోట?
కొంచెం ఎదుగుదల లేదు, కొంచెం ముందు ఊట పడే భూమికి ఇది వేసాం, మంచిగా ఉంది, ఇగురు బాగుంది, పండాకులు అయితే లేవు,
ఇగురు మంచిగా వచ్చిందన్న? ఒకసారి వేరే చెట్టు చూపించండి, అన్ని అట్నే ఉన్నాయా?
మొత్తం అట్లనే ఉన్నాయి.
ఇది ఒకసారి చూపించండి. ముడత మంచి కవర్ అయిందని.
ముడత తేట మంచిగా నీట్గా అయింది, ఇక అసలు తేడా లేదు, ఇక నీట్గా మంచిగా వస్తుంది, అసలు తిరుగులేదు.
ఇప్పుడు వచ్చిన ఇగురు ఎలా ఉందన్న? అంతా అదే సేమ్ అంతే ఉందా?
సేమ్ మొత్తం అంతే ఉంది.
సిక్స్ ప్లస్ వాడడం వల్లనే. సో తోటి రైతులు ఎగురు రానప్పుడు వాడుకోవచ్చా సిక్స్ ప్లస్ అన్న?
వాడుకోవచ్చు. అవును, గంధంపల్లి కాంతి సార్.
ఎక్కడ వాడారన్న మీరు? ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఇది? గంధంపల్లి కాంతి షాప్ నుంచి తీసుకొచ్చారన్న. సిక్స్ ప్లస్ దాంతోపాటు న్యూట్రిషన్ చూపించాను అది కూడా. సో ఈ రెండు కలిపి కొట్టారు. బాగా గజ్జి ముడత వైరస్ కూడా అటాక్ అవుంది ఉంది కాబట్టి మీరు వాడారు.
వాడి.
ఓకేనన్నా.